రేమరు ఈ రోజు మా పార్టీ నాయక రాలు శాసన మండలి సభ్యురాలు కవిత గారి అరెస్టు అప్రజాస్వామికం అక్రమం అనైతికం ఈ అరెస్ట్ను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం రాజకీయ దురుద్దేశంతో మా మీద బురద జల్లాలని రాజకీయంగా మమ్మల్ని దెబ్బతీయాలని ఒక పథకం ప్రకారంగా కుట్రతో బీజేపీ మా శాసన మండలి సభ్యురాలని అరెస్ట్ చేయడం జరిగింది ఈ అరెస్టును తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఎందుకంటే ఈ అరెస్టు మీద ఇప్పటికే బీజేపీ నాయకులు చాలాసార్లు ప్రకటన చేసినారు ఇంక్లూడింగ్ కేంద్ర మంత్రి గారు ఈ రాష్ట్రం నుంచి ఉన్న బీజేపీ పార్లమెంట్ సభ్యులు ఈ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు అనేక సార్లు ఈడీ అధికారుల్లాగా కవిత గారిని అరెస్టు చేస్తాము అని గత సంవత్సరన్నర కాలంగా బీజేపీ నాయకులు బీజేపీ కేంద్ర మంత్రులు బీజేపీ ఎంపీలు పలుమార్లు ప్రకటనలు చేసిన విషయం కూడా మనందరికీ కూడా తెలుసు కవిత గారిని అరెస్ట్ చేయడం అంటే ఇది మా బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ గారిని డిమోరలైజ్ చేసేటువంటి ఒక ప్రయత్నం బీజేపీ కాంగ్రెస్లు ఈ రాష్ట్రంలో కలిసి ఇలా కుట్ర ఉన్నాయి అయినా మా పార్టీ ఉద్యమాల పార్టీ మాకు ఈ అరెస్టులు గాని వేధింపులు గాని ఈ కుట్రలు గాని మాకు కొత్త ఏమీ కాదు ఈ ఇలాంటి ఎన్నో కుట్రలను అక్రమ కేసులను అరెస్టులను ఛేదించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి పార్టీ మా పార్టీ పద్నాలుగేళ్లు పోరాడి కానే కాదు రానే రాదన్న రాష్ట్రాన్ని సాధించినటువంటి పార్టీ మా బీఆర్ఎస్ పార్టీ అందువల్ల దీని తప్పకుండా మేము ఎదుర్కొంటాం రాజకీయంగా ఎదుర్కొంటాం న్యాయపరంగా కూడా ఎదుర్కొంటాం మాకు న్యాయ వ్యవస్థ మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంది దీనిపైన న్యాయవాదులతో సంప్రదించి సుప్రీంకోర్టులో వెంటనే ఈ ఈ యొక్క అక్రమ అరెస్ట్ మీద మేము పిటిషన్ వేసి మరి లీగల్ గా కూడా మేము ఫైట్ చేయడం జరుగుతుంది అంటే ముఖ్యంగా మీరు ఇవాళ గమనిస్తే ఈరోజు సుప్రీంకోర్టులో కేసు వచ్చింది ఈరోజు సుప్రీంకోర్టులో కేసు వస్తే దాన్ని సుప్రీంకోర్టులో పంతొమ్మిదో తేదీ అంటే జస్ట్ ఆఫ్టర్ త్రీ డేస్ పోస్ట్ అయ్యింది ఇప్పటికే సుప్రీంకోర్టులో ఈడీ స్వయంగా చెప్పింది విల్ నాట్ టేక్ ఎనీ కోసివ్ స్టెప్స్ అని సుప్రీంకోర్టులో స్వయంగా ఈడీఏ చెప్పింది ఒకవైపు దేశ అత్యున్నత న్యాయస్థానములో మరి చెప్పినటువంటి మాటకు విరుద్ధంగా అది ఒక మహిళను శుక్రవారం రోజు అది సాయంత్రం ఆరున్నర తర్వాత అరెస్ట్ చేయడం అంటే ఇది ఖచ్చితంగా రాజకీయ కుట్ర మా పార్టీని దెబ్బతీయాలని ఒక పథకం ప్రకారంగా ఒక కుట్రతో చేస్తా ఉన్నారు పంతొమ్మిదో తేదీ కోర్టులో కేసులో ఉంది కదా ఏమంత అర్జెంట్ వచ్చింది ఇవాళని అరెస్ట్ చేయాలని కోర్టులో ఈ కేసు ఫుల్ మ్యాటర్ని ఎగ్జామిన్ చేస్తా ఉన్నారు మహిళల్ని ఈడీ అరెస్ట్ చేయొచ్చా చేయరాదా ఇది మమతా బెనర్జీ వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి గారి కుటుంబ సభ్యురాలి పైన నళిని చిదంబరం గారిపైన కవిత గారిపైన ఈ అన్ని కేసులు కలిపి సుప్రీంకోర్టు ఒకవైపు వింటా ఉంది సుప్రీంకోర్టులో దీని మీద ఒకవైపు విచారణ జరుగుతూ ఉంటే సుప్రీంకోర్టు దేశ అత్యున్నత న్యాయస్థానం దీన్ని విచారిస్తూ ఉంటే మూడు రోజుల తర్వాతనే పంతొమ్మిదవ తేదీ సుప్రీంకోర్టులో మ్యాటర్ పెండింగ్ లో ఉంటే ఇవాళ ఈ రోజు ఇంత అర్జెంట్ గా అరెస్ట్ చేయడం అనేటువంటిది రేపు ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది కనుక పార్లమెంట్ ఎన్నికల్లో మమ్మల్ని దెబ్బతీయాలని ఇలా ఒక కుట్రతో చేసినటువంటిది అనేది ఇలా స్పష్టంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమైతా ఉంది అంటే ఇలా ఒక ఎమర్జెన్సీని మించిన పరిస్థితి ఒక దౌర్జన్యపూర్వకంగా ఇవాళ కవిత గారి అరెస్ట్ జరిగింది ఇది గతంలో కూడా జరిగింది మీరందరూ చూస్తున్నారు మా మంత్రులు గంగుల కమలాకర్ గాని ఇతర మంత్రులు మా పార్లమెంట్ సభ్యులు మా శాసనసభ్యుల మీద కూడా ఇలాంటి ప్రయత్నాలు జరిగినాయి అటు ఈడీ కేసులు ఇటు రాష్ట్ర ప్రభుత్వ అక్రమ కేసులు ఇలా అనేక రకాల మా పార్టీ నాయకుల మీద కూడా కుట్ర జరిగింది ఒకవైపు మా ఎమ్మెల్యేలను కొను కొనుగోలు చేసే ప్రయత్నం కూడా ఇదే బీజేపీ నాయకులు చేసిన విషయం కూడా మనందరికీ తెలుసు అంటే ఇది ఒక రకంగా రాజకీయంగా మా మీద కక్ష సాధింపు చర్యలకు పాల్పడతా ఉన్నారు ఎందుకంటే ఇదంతా కూడా ఒక కక్షతో చేస్తున్నటువంటిదే తప్ప ఇంకోటేం కాదు ఇయాల కాంగ్రెస్ బీజేపీల కుమ్మక్కు ఒక దుర్మార్గపు అయినటువంటి చర్య దీని తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ ప్రజాక్షేత్రంలో ఎదుర్కొంటది ఇలా రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు ఈ కుట్రలకు రేపు ప్రజాక్షేత్రంలో బీజేపీ కాంగ్రెస్లకు శిక్ష తప్పదని కూడా నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం ఎందుకంటే ఇవాళ ఇంత అత్యున్నత న్యాయస్థానం ముందు కేసు పెండింగ్ లో ఉండగా అంటే ఇవన్నీ కూడా ఏంటంటే ముందే ప్లాన్ చేసుకొని వచ్చింది వాళ్ళు ఫ్లైట్ టికెట్లు కూడా బుక్ చేసినారు పోరాటాలు మాకు కొత్త కాదు ఈ అక్రమ కేసులు నిర్బంధాలు మాకు కొత్త కాదు మా పార్టీ పుట్టిందే ఉద్యమాల్లో తప్పకుండా ఉద్యమిస్తాం ప్రజాక్షేత్రంలో ఉద్యమిస్తాం ఈ అక్రమ అరెస్టులకు నిరసనగా ఉద్యమిస్తాం అదేవిధంగా న్యాయపరంగా కూడా తప్పకుండా పోరాటం న్యాయ వ్యవస్థ మీద మాకు సంపూర్ణమైన విశ్వాసం కూడా ఉంది